హాయ్ అండి, welcome back to our channel A Nandini vlog seventy six. So మేమైతే యాదగిరి గుట్ట వెళ్ళిన రోజే స్వర్ణగిరికి కూడా వెళ్ళినాం అనమాట. దగ్గరనే ఉంటుంది కదా, చాలా బాగుంది స్వర్ణగిరి. సో నాకు, మా మమ్మీకి, మా అత్తమ్మకి, మా బావకి అందరికీ కూడా యాదగిరి గుట్ట కన్నా స్వర్ణగిరియే చాలా బాగా అనిపించింది. చాలా పీస్ఫుల్గా అనిపించింది. సో చూడ్డానికి కూడా చాలా బాగుందన్నమాట. నేనేమో సాయంత్రం పూట యాదగిరి గుట్టకి వెళ్తే బాగా లైటింగ్తో ఉంటుంది అనుకున్నా, కానీ అక్కడికన్నా ఇక్కడే వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. లైటింగ్స్ చూడాలి ఎంత బాగున్నాయో, ఫుల్ మెరిసిపోతున్నాయి లైటింగ్స్ అయితే, చాలా బాగుంది. మాకైతే యాదగిరి గుట్టలోనే చాలా టైం అయిపోయింది. అక్కడే మొత్తం ఫోర్ థర్టీ అట్లా అయిపోయింది, ఫోర్ థర్టీ ఫైవ్. సో ఇక ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం అయింది. మంచిగా లైటింగ్తోని ఫుల్ మెరిసిపోతుంది అన్నమాట గుడి మొత్తము. ఇక మాకు దర్శనం అయ్యేసరికి నైట్ అయిపోయింది, చాలా లేట్ అయింది. నైట్ నైన్ థర్టీ టెన్ అట్లా అయిపోయింది అన్నమాట ఇక్కడనే మాకు. మధ్యలో దర్శనానికి వెళ్దాం అనుకునేటప్పటికి మా మిన్ను ఏమో ఆయనతో బాత్రూమ్ చేసిండు. మళ్ళా పార్కింగ్ కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి చాలా టైం అయింది. ఇక మేము వెళ్ళిన రోజే చాలా మంచి రోజు అని ఆ రోజైతే రథోత్సవం చేసిర్రు. వెంకటేశ్వర స్వామికి అయితే కూర్చోబెట్టి గుడి చుట్టూ తిరిపిర్రు అన్నమాట. చాలా పబ్లిక్ ఉండే, చాలా బాగుండే. కానీ మేమైతే మిస్ అయిపోయినాం అన్నమాట రథోత్సవం చేసేటప్పుడు. మేమేమో అప్పుడు దర్శనానికి వెళ్ళినాము లోపలికి, అందుకోసమే మిస్ అయిపోయినాము. మా బావ ఏమో రాలేదన్నమాట. సో ఆయన ఏమో రథోత్సవం జరిపేటప్పుడు అక్కడే ఉన్నారు, వీడియో తీసిర్రు. చాలా బాగుందన్నమాట. ఫుల్ పబ్లిక్ మంచిగా ఉండే, పీస్ఫుల్గా. చూసారా ఎంత బాగా మెరిసిపోతుందో లైటింగ్తోని టెంపుల్ అయితే చాలా బాగా కనిపిస్తుంది కదా. చీకట్లో అయితే మరీ మంచిగా కనిపించేస్తుంది. ఇక్కడ వచ్చేసరికి దీపం అయితే వెలిగిస్తారు అందరూ మంచి రోజని. ఇక మంచి రోజని మేము కూడా వెలిగించినాం అన్నమాట. చాలా బాగుండే టెంపుల్ చూడండి ఎంత బాగా మెరిసిపోతుందో. ఇగో
అవతార గోవిందా అక్కడ దాకా. అయ్యా అందరు కూడా నిదానంగా తాడుని మెల్లగా లాగాలి, తాడుని మెల్లగా లాగుతూ ముందుకు జరుగుతూ ఉండాలి. అయ్యా మైకులో గోవింద నామాలు పెట్టమని. గోవిందా గోవిందా గోవిందా.
మంచి రోజని వెలిగిస్తున్నారు కదా దీపాలు అందరూ. సో ఇక మంచి రోజు కదా అనుకొని ఇక మేము కూడా వెలిగించినాం అన్నమాట. దేవుడికి దీపం వెలిగిస్తే ఏం అవుతుంది, మంచిదే కదా. సో అలా మేము కూడా దీపం అయితే వెలిగించేసినాము. చాలా బాగా ఉండే.
మేము అక్కడికి వెళ్ళేసరికి ఇంకాసేపు లేట్ అయితే అన్నదానం అయిపోతుండే అన్నమాట. సో మేము వెళ్ళేసరికి అయితే ఇంకా ఉండే, నైట్ కూడా నైట్ నైన్ టెన్ వరకు అయితే చేస్తున్నారు అన్నదానము. టైమింగ్ ఉండేటట్లున్నది, ఇక ఆ టైమింగ్తో పెట్టేటట్లున్నారు అన్నదానం అయితే. ఇక అన్నదానం చేసుకున్న తర్వాత దర్శనానికి అయితే వెళ్ళినాం అన్నమాట మేము.
హరినారాయణ నారాయణ పాండురంగ గోవింద పాండురంగ గోవింద హరినాథ గోవింద అంబరినాథ గోవింద గోవింద జై జై గోపాల జై జై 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 గోవింద జై జై హరినారాయణ గోవింద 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 హరినారాయణ లక్ష్మీనారాయణ గోవింద. అందరూ కూడా రథాన్ని ముందుకు తీసుకోవాలి నిదానంగా. స్వామివారి యొక్క రథాన్ని భక్తులు నిదానంగా మెల్లగా స్వామివారి నామాన్ని స్మరణం చేస్తూ మెల్లగా లాగాలి. నిదానంగా గోవింద అందరూ గట్టిగా పలకాలి. గోవింద ఆగాలి, ఆగాలి, ఆగండి. గోవింద ఇటుపక్క మరలా గోవింద గోవింద కోటి దేవత గోవిందా! ఆపాలి, ఆపాలి.
ఆపండి, ఆపండి.
ఇలా ఆడవాళ్ళందరూ కూడా ఆడవాళ్ళందరూ కూడా ఇక్కడ తాడును కిందకు వేయండి, తాడు కిందకు వేయండి. దూరంగా సర్కిల్ అవ్వాలి. ఆడ.